వెంకటేశాయ. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఇంతవరకు ఏ వీడియో కూడా చూడమని చెప్పలేదు. ఫస్ట్ టైం ఈ వీడియో చూడమని చెప్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసింది నేను చెప్తాను. శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఫస్ట్ టైం నాకు తెలిసింది నేను చెప్తాను. అసలు కోరిన ప్రతి ఒక్క కోరికలు తీరుస్తాడు. నేను కళ్ళ కట్టుగా మా ఇంట్లో మాకు చాలా మంది దగ్గర చూశాను. ఆయన అసలు అక్కడ ఎలా వచ్చాడు, ఎలా జరుగుతుంది, తిరుపతి వెంకటేశ్వర స్వామి రహస్యం ఏంటి, నాకు తెలిసింది చెప్తాను ఫ్రెండ్స్. ఈరోజు మేము తిరుపతి వెళ్తున్నాము. వెళ్ళే ముందు స్నానం చేసి బొట్టు పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఎప్పటి నుంచో చేయాలి నా కోరిక. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాకు తెలిసిన లాంగ్వేజ్లో చెప్తాను, అర్థం చేసుకోండి. ఇకపోతే ఫస్ట్ ఈ భూమి మీద నాలుగు కాలాలు ఉన్నాయి. ఫస్ట్ ఏ కాలం వచ్చేసి 4 యుగాలు ఈ భూమి మీద ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ సత్యయుగం. సత్యయుగం అంటే కొన్ని వేల సంవత్సరాలు, 4000 సంవత్సరాలు, 4 లక్షల సంవత్సరాలు దీన్ని పరిపాలించింది శ్రీ మహావిష్ణువు, అంటే విష్ణుమూర్తి. తర్వాత త్రేతాయుగం, దీన్ని పరిపాలించింది శ్రీరాముడు. తర్వాత ద్వాపరయుగం, దీన్ని పరిపాలించింది కృష్ణుడు.
కృష్ణుడు.
ఇప్పుడు కలియుగం శ్రీ వెంకటేశ్వర స్వామి. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, సత్యయుగంలో ధర్మం 4 పాదాల మీద నడిచింది. త్రేతాయుగంలో మూడు పాదాలు, ద్వాపర యుగంలో 2 పాదాలు, ఇప్పుడు ఒక పాదం మీద నడుస్తుంది.
ఒక పాదం.
అర్థమవుతుందా? యుగం తగ్గే కొద్దీ మన ఇయర్స్ కూడా తగ్గుకుంటూ వచ్చాయి, చాలా తగ్గుకుంటూ వచ్చాయి.
మంచి తగ్గుతుంది, ఇయర్స్ తగ్గుతుంది.
ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ 12 అవతారాలు, 24 అవతారాలు, దశ అవతారాలు అంటారు కదా, అన్ని అవతారాలు విష్ణుమూర్తి ఎత్తాడు భూమి మీద. రాముడు, కృష్ణుడు, చాలా నారాయణుడు, చాలా 12 అవతారాలు ఉంటాయి. మత్స్య అవతారం, కూర్మ అవతారం అని. వెంకటేశ్వర స్వామి ఈ అవతారాలలో లేడు. అసలు మీరు నిజం ఫ్రెండ్స్, 12 అవతారాలలో వెంకటేశ్వర స్వామి లేడు. అర్థమవుతుందా? ఈయన అవతారం అసలు ఏంటంటే, భూమి మీద రాక్షస సంహారం జరగాలి అంటే చెడు ఎత్తినప్పుడు, చెడు తలెత్తినప్పుడు విష్ణుమూర్తి అవతారం ఎత్తి వస్తాడనమాట. ఆ అవతారం ఎత్తి వస్తాడు, దాన్ని హింసని ఆగం చేసి పోతాడనమాట. అయితే నారాయణమూర్తి పైనే ఉంటాడు. సత్యయుగంలో సత్యదేవుడు ఉంటాడు కదా, విష్ణుమూర్తి అక్కడే ఉంటాడు. కానీ ఆయన అంశ భూమి మీదకి వస్తుంది. మీరు బాగా గమనించండి. రాముల వారి కాలంలో విష్ణుమూర్తి పైనే ఉంటాడు, ఆయనలో ఉంచి ఒక అంశ భూమి మీదకి వస్తుంది. తర్వాత కృష్ణుడిది కూడా అంతే. ద్వాపరయుగంలో విష్ణుమూర్తి అక్కడే ఉంటాడు, ఆయన అంశ, ఆయనలో ఉంచి ఒక అంశ వస్తుంది. కలియుగంలో వచ్చింది అంశ కాదు ఫ్రెండ్స్, అంశ కాదు,
ఆయనే వచ్చింది.
ఇష్టమూర్తే వచ్చింది.
సాక్షాత్తు అక్కడి నుంచి బయలుదేరి వచ్చాడు విష్ణుమూర్తి. డైరెక్ట్గా ఆయనంతటా ఆయన నడుచుకుంటూ వచ్చాడు. That is Venkateswara Swamy. ఈ స్టోరీ ఏంటంటే షార్ట్కట్లో చెప్తాను, కట్టే కొట్టే తెచ్చేటట్టుగా. పూర్వకాలంలో మునులందరూ యాగం చేస్తుంటే నారద మహర్షి వచ్చి, ఈ యాగం మీరు ఎవరికి చేస్తున్నారు, మరి మీకు ఈ యాగం ఏ దేవుడికి చేస్తున్నారు, అసలు దేవుళ్ళలో గొప్ప వాళ్ళు ఎవరు అని పుల్ల పెడతాడు. పుల్ల పెడితే ఈ మునులందరూ కలిసి ఒక నాయకత్వంగా భృగు మహర్షిని ఎంచుకుంటారు. భృగు మహర్షిని ఎంచుకుంటే ఆయన కొంచెం కోపం ఎక్కువ. ఈ భృగు మహర్షి అసలు దేవుళ్ళు ఉన్నది ముగ్గురే కదా పెద్దోళ్ళు, వాళ్ళని అడుగు తెలుసుకుందాం, మీరు గొప్పవారు ఎవడు అని చెప్పి బ్రహ్మదేవుడి కాడికి పోతాడు. బ్రహ్మదేవుడి కాడికి పోతే భృగు మహర్షిని పట్టించుకోడు. పట్టించుకోకుండా ఆయన రాతలు ఆయన రాసుకుంటూ ఆయన పని ఆ అమ్మవారితో సరస్వతి దేవితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు భృగు మహర్షి కోపం వచ్చి, నీకు భూమి మీద పూజలే ఉండవుగాక అని శపిస్తాడు. ఇప్పటికి బ్రహ్మదేవునికి భూమి మీద పూజలు లేవు. తర్వాత ఆ నుంచి బయలుదేరి శివుడి కాడికి పోతాడు. శివుడి కాడికి పోతే ఆయన అక్కడ పార్వతీదేవితో నాట్యం చేసుకుంటూ ఉంటూ ఉంటాడు. ఏదో ప్రేమలో ఉంటాడు. ఉంటే ఈ మా భృగు మహర్షి వచ్చింది పట్టించుకోడు. పట్టించుకోకపోతే నేను ఇంత టోన్ని ఇంత మునిని నీడకొత్తే నన్ను పట్టించుకోరా అని చెప్పి నీకు భూమి మీద లింగ పూజలు తప్ప, అంటే లింగ పూజలు తప్ప నీ బొమ్మ లింగ అవత ఆ విగ్రహ పూజలు ఉండవుగాక అని చెప్పి శాపం పెడతాడు.
విగ్రహ పూజలు.
ఇప్పుడు కూడా చూడండి, శివుని ఆకారం పూజలు ఎక్కడా భూమి మీద లేవు, లింగాకారమే ఉంటాయి. ఇక తర్వాత ఎమ్మటే నారాయణ విష్ణుమూర్తి కాడికి పోతాడు. పోతే ఆయన పెద్ద పాము పైన పనుకొని లక్ష్మీదేవితో మాట్లాడుతూ ఉంటాడు. ఈయన వచ్చింది చూడడు, వాళ్ళ వ్యవహారం వాళ్ళు చేస్తూ ఉంటాడు, వాళ్ళ వ్యవహారం వాళ్ళు మాట్లాడుతుంటారు. అరే వాళ్ళు పట్టించుకోలేదు, ఈయన పట్టించుకోవట్లేదు, అసలు ఏంది ఈయన వ్యవహారం ఏంది, నేను ఇంత పెద్దోన్ని ఇంత పెద్ద మునిని ఒత్తి పట్టించుకోవట్లేదు అని చెప్పి ఈ భృగు మహర్షికి కోపం వచ్చేసి విష్ణుమూర్తి పనుకొని ఉంటే ఇక్కడ ఎదురు రమ్ముంది అంటాడు. అంత కోపం ఉంటుంది ఆయనకి, అంత అహంకారం ఉంటుంది. తంతే ఇక్కడ ఉన్నది ఎవరు? విష్ణుమూర్తికి లక్ష్మీదేవి ఉంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి షాక్ అయిపోద్ది, నా భర్తను ఇక్కడ దంతాడా, ఈడైపోయినట్టేగా, నా భర్త లేతే ఈడు అయిపోయినట్టే అని చెప్పి అనుకుంటుంది అనమాట. అనుకొని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూస్తూ ఉంటే విష్ణుమూర్తి ఏం చేస్తాడు, అయ్యో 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 భృగు మహర్షి వచ్చావా వచ్చావా అని దిగి కాలు పట్టుకుంటుంటాడు. అప్పుడు లక్ష్మీదేవి షాక్ అవుతుంటుంది. కాలు పట్టుకొని ఈ మునికి ఇంత అహంకారం ఎందుకంటే అరికాలని ఒక కన్ను ఉంటుంది, కన్ను అది అహంకారం అన్నమాట ఆయనకి. ఈ విష్ణుమూర్తి ఆ కన్నుని చితిపేస్తాడు, ఇటు గట్టి గుర్తు వత్తంగానే ఆయన అహంకారం అంతా పోద్ది. అహంకారం అంతా పోద్దిగా, అమ్మా ముల్లోకాలకు దేవుడేనే, అందరి దేవుళ్ళ గొప్పోడేనే అని చెప్పి ఆ నుంచి వెళ్ళిపోయి కింద జరుగుతున్న మునులకి దేవుడు విష్ణుమూర్తి గొప్పవాడు అని చెప్తాడు. ఇది అయిపోద్ది. ఇప్పుడు లక్ష్మీదేవి, నేనున్న ప్లేస్లో ఒక ముని వచ్చి తంతే నువ్వు ఆయన కాళ్ళు పట్టుకొని దండం పెడతావు, నేనే ఊహించుకున్నా నువ్వే ఊహించుకున్నావు, నువ్వు వామ్మో అని చెప్పి కోపం వచ్చేసిద్ది. కోపం వచ్చేసి అక్కడి నుంచి వైకుంఠంలో నేను ఉండలేమని, అసలు నిన్ను దనిలో నేను ఉండలేమని చెప్పి భూమి మీదకి వచ్చేసిద్ది.
వైకుంఠంలో నేను ఉండలేమని చెప్పేసి
భూమి మీదకి వచ్చేసి కొల్హాపూరి అని ఇప్పుడు కూడా ఉంది, అది శక్తిపీఠం. అది కొల్హాపూరి అనే టెంపుల్ అక్కడ ఉంటుంది, మీరు గూగుల్లో కొట్టని వస్తుంది, అక్కడ ఉండిపోద్దామా. తర్వాత విష్ణుమూర్తి
కైలాసం వదిలేసి భూలోకానికి వచ్చింది అనమాట.
ఇక కైలాసం వదిలి లక్ష్మీదేవి కోసం ఎక్కడ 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 అనుకుంటూ భూమి మీదకి వస్తాడు. ఆయనంతటా ఆయనే స్వయం వస్తాడు. ఇంతకుముందు అవతారాలన్నీ కూడా ఆయనలోంచి ఒక భాగం వస్తుంది, కానీ ఇది మాత్రం ఆయనే స్వయంగా దిగొస్తాడు.
అంశలు
దిగొచ్చేసి ఇక భూమి మీద దోలాడుతూ దోలాడుతూ ఇక రెస్ట్ తీసుకోవడం కోసం ఒక పుట్టలు ఉంటుంది, పుట్ట. ఈ పుట్టలో పాము ఎవరిది, పుట్ట పాము ఇవన్నీ కూడా ఆయన పనుకునేదిగా. పుట్ట ఏర్పాటు చేసుకుని ఆ పుట్టలో పనుకుంటాడు. పనుకుంటే ఇక తిండి లేదు, నీళ్ళు నిద్రలు అన్ని నిద్రపోతా అట్లా పనుకుంటా ఉంటాడు. పనుకుంటా ఉంటే బ్రహ్మదేవుడు విష్ణు శివుడు చూసి లక్ష్మీదేవి కాడికి పోయి మీ ఆయన ఎట్ట పాపం ఇబ్బంది పడుతున్నాడు, నీళ్ళు నిప్పులు అని చెప్పి చెప్తాడు. చెప్తే నాకు సంబంధం లేదు అని కోపం తగ్గకుండా ఇంకా అట్నే ఉంటుంది. అట్నే ఉంటే సరే మమ్మల్ని ఇద్దరినన్నా కనీసం ఆ ఊర్లో ఉన్న రాజు కాడ మమ్మల్ని పంపి అంటే ఒక ఆవు ఆవు దూడ రూపంలో ఉంటే లక్ష్మీదేవి తీసుకుపోయి వాళ్ళకి చెప్పిద్ది. ఆ ఆవు ఆవు దూడ వచ్చి రోజు విష్ణుమూర్తికి, పుట్టలో ఉన్న విష్ణుమూర్తికి పాలిస్తూ ఉంటాయి. అయ్యోరు శివుడు బ్రహ్మదేవుడే. శివుడు బ్రహ్మదేవుడు రోజు పాలిస్తూ ఉంటారు, ఎట్లా ఎట్లా తాపుతూ ఉంటాడు. అయితే ఇది రోజు పాలు మాయమైతుంది అని చెప్పి చూసిన ఆ ఊరోడు ఆయన వాళ్ళ పంపిస్తాడు.
గొల్ల కాపరి
ఆయన కర్ర పెట్టి కొడతాడు. తర్వాత ఇక్కడ దెబ్బ తగిలిద్ది. సరే ఇది ఒక స్టోరీ. ఎంత దెబ్బ తగిలిద్ది, తర్వాత ఇదంతా ఓకే. తర్వాత ఈ విష్ణుమూర్తి ఇక తిరుపతి అది కొండలు అన్నమాట, శేషాచలం కొండలు. ఆ కొండల్లోనే తిరుగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉంటే ఒకరోజు ఎవరు పద్మావతి ఎవరు, ఒకప్పుడు రామాయణ కాలంలో
రాముల వారి పూజించే భక్తురాలు,
భక్తురాలు, ఆమె పేరు ఉంది నా మర్చిపోయాను నేను. ఆ భక్తురాలు, మాయా సీత అంటారు, ఆమె భక్తురాలు అన్నమాట. ఆమె పద్మావతికి పుట్టిద్ది అనమాట. పద్మావతికి పుట్టి ఆ రాజుకి భార్య బిడ్డ ఆకాశరాజు కూతురు పుట్టిద్ది.
ఆకాశరాజన్న కూతురు.
వెంకటేశ్వర స్వామి వాళ్ళిద్దరికి లైన్ కలిసిద్ది. ఇక మ్యాటర్ ఏంటంటే లవ్లో పడతాడు, వీళ్ళిద్దరు లవ్లో పడతారు. పెళ్ళి జరిగిద్ది అనమాట. పెళ్ళి జరగడానికి రెడీ అయ్యిద్ది. అయితే ఇక్కడ ఆ శేషాచలం కొండలపైన అప్పుడు వరాహమూర్తి, ఆ కొండలన్నీ ఎవరి అంటే వరాహమూర్తి అవతారం అన్నమాట. ఆయన ఎప్పుడు ఉంటాడు, అప్పుడు ఆయన ఆడనే ఉంటాడు. ఇంకో విషయం ఇక్కడ విచిత్రం ఏంటంటే వరాహస్వామి ఏమో విష్ణుమూర్తి అంశే, వచ్చింది విష్ణుమూర్తి. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, అది అయ్యేట్టు. మీకు ఇది అంతా కూడా సొల్లు అనిపించచ్చు కానీ అనకూడదు.
వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. మరి ఏమంటాడంటే, నువ్వు నా కొండల మీద తిరుగుతున్నావు ఏంది అని అడుగుతాడు. అడిగితే సరే నేను ఇట్లా మా స్టోరీ అంతా చెప్తాడు. చెప్పి నాకు ఇక్కడ ఒక ఇల్లు కావాలి, నాకు స్థలం కావాలంటే మరి నాకేమైపోతావు అంటే, నన్ను చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ నీకు ఇచ్చిన తర్వాత సెకండ్ నాకే అని చెప్తాడు.
ఫస్ట్ దర్శనం నీకే అని
ఆ వరం ఇస్తాడు వరహామూర్తికి. ఓకే అంటాడు, ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత ఇక ఇంకో అంజలి ఇది తల్లి, ఇప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామికి ఊరు లేదు కదా, వెంకటేశ్వర స్వామికి ఊరు లేకపోతే ఒక తల్లి ఉంటుంది ఆడ, ఊరు యశోదాదేవి.
కృష్ణుడు అప్పుడు యశోదాదేవి
కృష్ణుడప్పుడు ఉన్న యశోదాదేవి ఇక్కడ ఆమె పేరు నాకు రావట్లేదు. ఆమె తల్లి, ఆ తల్లి కాడికి పోయి అమ్మ నాకు నా
ఆమె బాధపడతా ఉంటుంది అనమాట. కృష్ణుడిని పెళ్లి చూడలేకపోయినా, కృష్ణుని పెళ్లి చూడలేకపోయినా అని బాధపడతా ఉంటుంది.
పెళ్లి చేయలేకపోయినా బాధపడుతుంటే
ఈ వెంకటేశ్వర స్వామి ఆయన అన్నీ ఆయనే కాబట్టి వాళ్ళ అమ్మ చేతుల మించి కళ్యాణం చేయించుకోవాలని చేసి నేనే వచ్చానమ్మా అని చెప్పేసి ఆమె చెప్తుంది.
శ్రీనివాసు నేనే వచ్చానని చెప్పి చెప్తే
చెప్పేసి అప్పుడు నేను ఇట్లా ఆకాశరాజు కూతురు పద్మావతిని ప్రేమించానా, నువ్వే మాట్లాడుకో, ఇప్పుడు స్వయంగా నీ చేతులతో పెళ్లి చేయి, దానికోసమే వచ్చాను అని చెప్తాడు అనమాట.
ప్రేమించినా నువ్వు పోయి మాట్లాడరా అంటాడు. ఇక అమ్మవారు పోయి ఆమె పేరు నాకు అట్లా అంజలి యశోదాదేవి ఏదో ఉంటుంది,
యశోదాదేవి కృష్ణుడు అప్పుడు ఏదో ఉంది పేరు.
ఇది ఉంటుందిలే. అయితే ఇక ఆమె పోయి మహారాజు కాడికి పోయి మాట్లాడిద్ది, పెళ్ళి కుదిరిద్ది. మరి అప్పుడు ఆ రోజులలో మగవాళ్ళే కట్నం ఇయ్యాల. అప్పుడు
లక్ష్మీదేవి లేదు కాబట్టి ఆయన దగ్గర చిల్లు గవ్వ కూడా లేదు.
లక్ష్మీదేవి లేదు, డబ్బులు లేవు. ఇంకా అప్పుడు కుబేర స్వామి ఉండుగా
మరి ఆయన రాజుగారి కూతురు ప్రేమించింది కాబట్టి రాజుగారి కూతురుని కళ్యాణం ఆడాలి కాబట్టి ఎంత కంతం ఇవ్వాలి.
బొచ్చు డబ్బులు కావాలి.
వరహాలు, వరహాలు వజ్రాలు కావాలంటే ఎక్కడ లేవు.
ఆగు, కుబేర కాడికి పోతాడు. కుబేరుడి కాడికి పోయి నా సాయంగా నాయన మరి ఎప్పుడు ఇస్తామంటే కలియుగం అంతా కూడా నీకు ఇస్తాం అంటాడు అన్నమాట.
కుబేరుడి కాడికి పోయి కావాల్సిన అన్ని తీసుకుంటాడు. కలియుగం అంత ఇయ్యడు, కలియుగం ఉన్నంత కాలం వడ్డీ ఎత్తా, కలియుగం అంతమైన రోజు అసలు ఎత్తా అంటాడు.
అంటాడు.
దాని సాక్ష్యం ఎవరయ్యా అంటే శివుడు, బ్రహ్మదేవుడు సాక్షి సంతకాలు పెడతారు.
బ్రహ్మదేవుడా ఓకే అంతా ఆహా ఎట్ట కూడా అది ఇక అయింది కదా.
సాక్ష్యం లేని కుబేరుడు ఏమి ఈడు
దాని తర్వాత పెళ్ళి అయిపోద్ది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక్కడ అసలు విషయం ఇక్కడ జరుగుద్దబ్బా. ఏం జరిగిద్ది? పెళ్ళి అయిపోయి తిరుపతిలో పైన ఒక ఇల్లు కట్టుకొని ఉంటుంటారు. ఉంటుంటే ఈ విషయం నారదుడు పోయి లక్ష్మీదేవి చెప్తాడు. లక్ష్మీదేవికి మీ ఆయన ఇంకొక ఆమెను పెళ్లి చేసుకుంటూ మంచి బ్రహ్మాండంగా బతుకుని చెప్తాడు. చెప్పగానే లక్ష్మీదేవి డర్రని కోపం వచ్చేసి ఇక్కడికి వచ్చేస్తుంది.
కొండ మీదకి.
వచ్చేసి కొండ మీదకి వచ్చేసింది. ఏంది నువ్వు ఇక్కడ నన్ను ఎత్తుకుంటూ వచ్చోడు నా కాడికి రాకుండా ఇంకొక ఆమెను చేసుకోవటం ఏంది, నాకు రాళ్ళు చేస్తున్నావు ఏంది అని చెప్పి
అంటే అప్పట్లో వరం ఉంది, మాట ఇచ్చింది కాబట్టి ఇప్పుడు
ఏంది చెప్పి అని చెప్పి ఆమె అడిగిద్ది. అడిగేసరికి వెంకటేశ్వర స్వామి ఆమెకు సమాధానం చెప్పలేక ఏమె సమాధానం చెప్పలేక
కలియుగం ఏలాలని చెప్పేసి శేషశైలం పోయి
కలియుగం ఎలా అని చెప్పి వెనక్కి పోయి ఒక అవతారమై ఒక శిలా అవతారం అయిపోతాడు.
అట్టే శిల అయిపోతాడు. అదే కొండ మీద, తిరుపతి కొండ మీద.
వాళ్ళిద్దరేమో ఇక్కడ అవుతారు అనమాట. ఇటు ఒక ఆమె, ఇటు ఒక ఆమె, పద్మాదేవి లక్ష్మీదేవి. వెంకటేశ్వర స్వామికి భార్యలు ఇద్దరు, ఒక ఆమె పద్మాదేవి అలివేలు మంగమ్మ కింద ఉంటుంది చూడండి, గమనించండి మీరు. అలివేలు మంగమ్మ ఒక ఆమె, లక్ష్మీదేవి ఒక ఆమె. లక్ష్మీదేవి కొల్హాపూర్లో ఉంటుంది, ఇక్కడ లేదామా మేడం. లక్ష్మీదేవి ఇక్కడ తిరుపతిలో లేదు.
తిరుపతిలో లేదంటే అసలు ఆమె అక్కడే ఉంది, అంశ వచ్చింది ఇక్కడ.
లక్ష్మీదేవి విష్ణుమూర్తి గుండెల్లో ఉంటుంది, అలివేలు మంగమ్మ ఇటు ఉంటుంది, కానీ కింద గుడి ఉంటుంది అలివేలు మంగమ్మకి. లక్ష్మీదేవి కొల్హాపూర్లో ఉంటుంది, శక్తిపీఠం అది. ఇది విషయం, ఇది నాకు తెలిసింది ఫ్రెండ్స్, నాకు తెలిసినట్టు చెప్పాను. ఇక్కడ మెయిన్ ఏంటంటే మీరు గమనించండి, విష్ణుమూర్తి పైన ఉన్నప్పుడు ఆయన అంశాలు 12 రకాల దశావతారాలు కూడా ఆయనలోంచి ఒక అంశే వచ్చింది తప్ప ఆయన రాలేదు. కానీ కలియుగంలో వెంకటేశ్వర స్వామి స్వయంగా ఆయనే వచ్చాడు.
ఆయనే వచ్చి
That is
ఎందుకొచ్చిందంటే కాలం మారిపోతుందని చెప్పేసి కలియుగం.
కలియుగం అహంకారాలతో, స్వార్థాలతో
మరప్పుడు ఆయన రాకపోయినా బావ, అప్పట్లో ఆయన అంశ వచ్చినా కూడా ఒక పాదమే చెడుంది. 3 పాదాలు మంచిగా ఉంది సత్యం. అట్లా, అట్లా, అట్లా అంశం సరిపోయినాయి. ఇప్పుడు అసలు మంచే లేదు. చెడే ఉంది నాకు. అందుకే ఆయనే వచ్చిండు.
ఆయన వచ్చిండు. ఆయన అందుకని ఇప్పుడు మీరు గమనించండి, తిరుపతి మనం పోతున్నామంటే ఆయన పర్మిషన్ లేకుండా మనం పోము. ఆయన కొండ మీద పని చేయాలన్నా, కొండ మీద మంచినీళ్ళు తాగాలన్నా, పులిహార తినాలన్నా ఆయనే మొత్తం, ఆయన పర్మిషన్ ఉంటేనే మనం కొండెక్కుతాం.
ఆయన దర్శనం కలవాలన్నా ఆయన అంతా ఆయనే ప్రసాదించాలి. కానీ కోరుకున్నోడికి కోరిన వరాలు ఇస్తారనమాట.
కోరుకున్నోడికి, కష్టపడ్డోడికి, ఏది ఏసీ రూమ్లో కూర్చొని
అట్లానే ఏం కాదు. ఏసీ రూమ్‌లోనే ఏం కాదులే గానీ, ఎవ్వరి ఓపిక వాళ్ళది, ఎవరి కోరికలు వాళ్ళవి.
నేను అన్నది నన్ను మాట్లాడి కదా, అంటే దేవుడికి ఎంత కష్టంతో పూజ చేసుకున్నోడికి అంత ఫలితం. నేను చెప్పేది అదే అండి, ఏసీ రూమ్ అని అట్లా కాదు, ఎంత కష్టంతో పని చేసుకున్న పూజ చేసుకుంటే అంత ఫలితం.
ఏదైనా ఇప్పుడు మనం పని చేసిన కష్టపడంది ఫలితం రాదన్నట్టు
అది బాగా మనం కష్టపడాలి దేవుడి కోసం, లేదా మనసుతో.
ఆయన మనకు ఫలితం ఇయ్యాలన్నా కూడా దాన్ని కూడా పరీక్షించిస్తుంటాడు. తట్టుకుంటారా? తట్టుకోరా? నన్ను నమ్ముతారా? నమ్మరా? వదిలిపెడతారా? మధ్యలో వదులుకుంటారా? అసలే గట్టిగా పట్టుకుంటారా? అని చెప్పి పరీక్షించి, పరీక్షించే లాస్ట్‌కి ఆయన చేపించుకోవాలనుకున్న సేవ చేపించుకుంటూనే ఉంటాడు. కానీ ఎప్పుడు నా దృష్టిలో అయితే నేను ఎన్నో దేవుళ్ళకి చేశాను నాకు గుర్తొచ్చిన కానించి. కానీ నాకు మంచైనా, చెడైనా మొత్తం ఆయనే. అంతే ఇగ.
మా కుటుంబం ఇక
అందుకే నేనెక్కువ ఎందుకంటే ఎక్కువ ఇప్పుడు కాదు. ఇప్పుడు మళ్ళీ నెలకి పొమ్మన్నా, మళ్ళప్పుడు పొమ్మన్నా, ఎంత రిస్క్ అయినా, ఎంత కష్టపడ్డా అప్పటికప్పుడు నైట్ నైట్ అయినా పని చేసుకొని వెళ్ళిపోతానన్నమాట ఆయన చూడాలనుకుంటే.
ఓం నమో వెంకటేశాయ.
శనివారం నా దృష్టిలో ఎప్పుడు శనివారం చేసేవాడు చెడ్డోడు.
నాయన ఓకే ఓకే, రైలు టైం అయింది కదా, తిరుపతి వెళ్తున్నాం ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో జనానికి నచ్చకపోవచ్చు, చాలా మందికి తెలవకపోవచ్చు, తెలిసిన వాళ్ళు హ్యాపీ మాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు.
అంటే మనకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. మాకు కొద్ది గొప్ప వెంకటేశ్వర స్వామి గురించి చరిత్ర తెలుసు.
నాకు దీన్ని తెలిసింది కూడా
కాపోతే చరిత్ర ముఖ్యం కాదు. ఆయన భక్తి ముఖ్యం.
భక్తి ముఖ్యం. అబ్బా నన్ను మాట్లాడే టైం అవుతుంది, తర్వాత మాట్లాడదాం ఇంకో వీడియో. ఫ్రెండ్స్, మాకు తెలిసిన లాంగ్వేజ్లో మేము చెప్పాము, తప్పులుంటే క్షమించండి. ఓకేనా, బాయ్, మీ గుడ్ నైట్.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి పోతున్నాం ఫ్రెండ్స్, హ్యాపీ జర్నీ. నాకే.